స్లోగా రండి, కంగారుగా ఏమి రాకండి.
అందరికీ నమస్కారం. మనం పల్లెటూరు ప్రాంతాల్లో గోదావరి దాటి వేరే పట్టణంకి వెళ్ళి అక్కడ పనులు చూసుకుని మరి మన ప్రాంతానికి వచ్చే విధంగా మనం రేవులు దాటుతూ ఉంటాం. రేవులు దాటేటప్పుడు గతంలో నాటు పడవల్ని ఆశ్రయించే పరిస్థితి ఉండేది. కానీ వాటిని ప్రభుత్వం నిషేధించింది. నిషేధించిన తర్వాత పంటుల రూపంలో, ఇంజిన్తో కూడిన పంటుల రూపంలో ఈవేళ ఆ రేవులు దాటించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా పుణ్యక్షేత్రాలు, గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న క్షేత్రాల్లో పర్యాటక బోట్ల కింద ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా చాలామంది పర్యాటక బోట్లు నడుపుతున్నారు. ఇవి మనం వాస్తవంగా అయితే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పర్యాటక గోదావరిలో పర్యటించాలని చెప్పి ఒక ఆలోచనతోటి మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ ప్రయాణం చేసినప్పుడు వాటికి అనుమతులు ఉన్నాయా లేవనేది కూడా మనం చూసే పరిస్థితి ఉండదు. అదేవిధంగా పంటులు అంటే పాట రూపంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన పంటులు దాటిస్తూ ఉంటారు మనల్ని. పంటుల్లో కూడా వాటిని అనుమతులు ఉన్నాయా లేవనేది అధికారులు పర్యవేక్షించవలసిన అవసరం ఉంటుంది. అటువంటి సందర్భం ప్రతిసారి చేయవలసిన అధికారులు కొంతమంది నిర్లిప్తతోటి, నిర్లక్ష్యంతో, ఉదాసీనతతోటి వాటిపై తనిఖీలు నిర్వహించరు. ఆ పాటదారులు ప్రయాణికులను అటు ఇటు కూడా గమ్యస్థానం చేర్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ పంటిలో లేక ఈ పర్యాటక బోట్లలో సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయనేది కూడా మనకు తెలియదు. కానీ సేఫ్టీ మెజర్మెంట్స్ నిమిత్తం దీనికి సంబంధించిన లైఫ్ జాకెట్స్ కానీ ఎక్కడా కానరావు. ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అనుమతులు ఉన్న వాటికి ఆయా పంటిలో కానివ్వండి, ఆయా బోట్లలో కానివ్వండి, ప్రభుత్వం యొక్క ఇచ్చిన లైసెన్స్ని ప్రేమ రూపంలో కట్టి వేలాడదీసి ప్రయాణికులకి కనిపించే విధంగా చేయవలసిన అవసరం ఉంటుంది. కాలం చెల్లిన పంటల్ని అలాగే పర్యాటక బోట్లుగా కూడా తిప్పే పరిస్థితులు అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. గతం అనేక సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో ప్రాణ నష్టం జరిగి తర్వాత మాత్రమే అధికారులు హడావుడిగా వాటిపై చర్యలు తీసుకునే పరిస్థితులు కనిపిస్తూ ఉండేవి. కానీ తరచూ అధికారులు ఆయా ప్రాంతంలో తిరుగుతున్న వీటిపై ఎందుకు చర్యలు ఏవైతే పంటులు కానీ పర్యాటక బోట్లు కానీ ఖచ్చితంగా ఇన్ల్యాండ్ వాటర్ అథారిటీస్ వారి అనుమతి, అదేవిధంగా పర్యాటక శాఖ ఎండి, పోర్టు అధికారులు, జలవనరుల ఈఈ, అదేవిధంగా మన కలెక్టర్, స్థానిక ఏవైతే డిపార్ట్మెంట్ ఉన్నాయో అధికారులు వారందరి దగ్గర కూడా ఖచ్చితమైన అనుమతులు తీసుకుని మాత్రమే వీరు గోదావరిలో ఇవి నడపాలని చెప్పి ఖచ్చితమైన ఆదేశాలు ఉన్నాయని చెప్పి తెలియపరుస్తున్నాం. అయినా కూడా దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ చేయించుకోవాలి. ఆయా పంటి కానీ బోట్లు కానీ కెపాసిటీని ఏ విధంగా ఉన్నదనే దాని మీద తనిఖీలు నిర్వహించాలి. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మాత్రమే వీరు గోదావరిలో నడిపే పరిస్థితులు ఉంటాయని చెప్పి, అదేవిధంగా ప్రయాణికులు ఖచ్చితంగా అనుమతులు ఉన్నాయా లేవనేది నిర్ధారణ చేసుకుని అనుమతులు లేకపోతే వారిని నిలదీయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.